ఇది వచ్చేసి పర్మనెంట్ బెడ్స్. ఇప్పుడు ఇట్లా చాప్ చేసినాం కదా, ఇట్లా చాప్ చేసేసి నారు పోసుకున్నాం. అక్కడ నారు పెరిగిన దశలో ఇంకా జర ఇంకా ఇంకా చేసుకొని డ్రిప్ పాయింట్ దగ్గర ఒక్కొక్కటి కూరగాయ పెట్టుకుంటూ పోతాం. ఈ మునిగ చెట్టు ఒత్తేసిరు ఇది.
అట్లనే ఉంది, అది వత్తలేదండి.
అయితే ఇందులో మూడు రకాల దీనికి ఎరువుకు సంబంధించి నైట్రోజన్ ఫిక్సేషన్ పెట్టుకున్నాము. ఇది ఒక లెవెల్ తీసుకొని ఇది కట్ చేసి ఇక్కడ ఎరువు అంటే మనం ఏంటంటే ఈ బెడ్కి కావాల్సిన ఎరువు దూరం కంటే దగ్గర పెట్టుకుంటే కట్ చేసి ఇక్కడ వేసుకుంటే ఇక్కడే తయారవుతుంది ఎరువు మొత్తం. ఇక్కడ వచ్చేసి అవిష ఉంటుంది, గిరిపుష్ప, ఇది అవిష, ఇది అవిష, ఇది మునిగ, ఒక్కొక్కటి గ్లైర్, ఇదే గ్లైర్సిడియా గిరిపుష్పం. ఇవి వచ్చేసి నూట డెబ్బై మునిగా ఉంటుంది, నూట డెబ్బై గ్లైర్సిడియా ఉంటుంది. ఇది ఒక మూడు వందల ప్లాంట్స్ ఉంటాయి. పదిహేడు బెడ్లు, పద్నాలుగు బెడ్లు ఉంటాయి మొత్తం. నాలుగున్నర ఫీట్లకు ఒక బెడ్డు. బెడ్డు మీద ఎప్పుడు నడవము, జస్ట్ ఇక్కడ తీసి ఇక్కడ వేస్తాము. అటు లాస్ట్కి ఏమో అల్లం పెట్టినాము, అటు సైడ్ ఏమో పసుపు పెట్టినాము. అల్లం మధ్యలో అల్లం మధ్యన మనం పొప్పడి కూడా తీసుకోవచ్చు అని తొమ్మిది ఫీట్లకు ఒక పుప్పడి పెట్టినాం. అంటే ఇట్లా అని పొప్పడి కూడా వస్తుంది ఇందులో. ఈ పద్నాలుగు బెడ్లు కూరగాయలు చేస్తాం. అంటే స్వచ్ఛ ఎంత వస్తుంది అంటే మనం చేసుకుంటూ పోతే ఏమేం ప్రాబ్లం ఉన్నాయి దాన్ని చేసుకుంటూ వెళ్తాం. అంటే మనం ఏంటంటే స్వచ్ఛంగా పండిద్దాం, ఎలాంటి ఎరువు లేకుండా. ఇది ఉందనుకోండి, ఇది కూడా ఔషధ మొక్కనే, ఇది ఒక బెర్రీ అంటారు దీన్ని. ఇట్లాంటి అనేక రకాలు. ఇప్పుడు ఇవేం చేస్తాయి అంటే మీరు అనుకోవచ్చు, ఈ ఇప్పుడు సపోజ్ నేను ఒక టమాటా చెట్టు పెట్టినా, ఒక పచ్చిమిర్చి చెట్టు పెట్టినా, పెట్టినప్పుడు ఆ టమాటా కంటే ఇవి ఎక్కువ తింటాయి. చాలామంది రైతుల డౌట్ ఇదే ఉంటుంది కదా, మొత్తం ఇవే తీసుకుంటే మన టమాటా చెట్టు పెరగది అని. సపోజ్ టమాటా చెట్టు పెట్టినాము, పెట్టినాక అది ఆరు నెలలు ఏమో ఉంటుంది, ఆరు నెలలు ఉంటుంది. అయితే ఇక్కడ టమాటా చెట్టు ఇవన్నీ కూడా భూమి నుంచి కేవలం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే తీసుకుంటాయి. భూమి నుంచి తీసుకునే పోషకాలు కేవలం కేవలం వన్ పాయింట్ ఫైవ్ తీసుకొని ninety eight point five percent పంచభూతాల నుంచి తీసుకుంటుంది. అంటే ఇప్పుడు ఒక కొత్తిమీర ఉందనుకోండి, కొత్తిమీర ఒక పోషకం ఉంటుంది, పాలకూర ఒక పోషకం ఉంటుంది, తోటకూర ఒక పోషకం ఉంటుంది. అంటే ఈ సేమ్ అన్ని ఆకుకూరలే ఇదే భూమిలో, పోషకాలు మాత్రం వేరే వేరే ఉంటాయి. ఎందుకుంటాయి అంటే పంచభూతాల నుంచి, అదే సూర్యుని నుంచి, చంద్రుడి నుంచి అనేక శక్తులు వెలువడినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ శక్తి ఒక్కొక్క తీసుకొని శక్తులు తీసుకొని విటమిన్గా మార్చేసి, ఇప్పుడు మనకు పుంటికూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది అంటారు కదా, కొత్తిమీరలో వేరేది ఉంటుంది. అట్లా ఈ ఈ మొక్కలు కూడా తీసుకుంటాయి. తీసుకొని నేలకి ఇవ్వడం ద్వారా సపోజ్ ఈ ఇది వన్ పాయింట్ ఫైవ్ తీసుకుంది, ఇది వన్ పాయింట్ ఫైవ్ తీసుకుంది, కానీ పంచభూతాల నుంచి అన్లిమిటెడ్ కదా. మీరు భూమి నుంచి అంటే మీరు వన్ పాయింట్ ఫైవ్ తీసుకుంటారు, మిగిలిన అంతా మీరు ఎంతనన్నా తీసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాంది, ఎవరు తీసుకున్నంత తీసుకుంటాడు. అక్కడ ఫుల్ ఉంది కదా, అది తీసుకొని తిరిగి కట్ట ఇది వేసినప్పుడు కంప్లీట్ పోషకాలు అన్ని రకాలు, జింక్ అనుకోండి, బోరాన్ అనుకోండి, నత్రజని అన్నీ మెయిన్ టమాటాకు వచ్చేస్తాయి. మీరు ఏ ఎరువులో వేస్తే వస్తాయి? వస్తాయి. అదైతే పాయింటే కదా. ఎవరు తెచ్చినా కానీ భూమి నుంచే తీయాలి, ఏం ఎరువు కానీ ఏదైనా. మీ దగ్గరే ఇన్ని గనం ఉన్నాయి, ఇవన్నీ ఔషధ మొక్కలే. దీనికంటే బెటర్ ఫుడ్ ఎవరికన్నా ఇస్తామా? మనం ఏం చేస్తాం, పదేళ్ళ తర్వాత ఓపెన్ చాలేస్తాం, నేలను చెక్ చేసుకోండి ఎన్ని పోష అంటే నేలలో ఎన్ని పోషకాలు ఉంటే మీకు అంత మంచి ఫుడ్. అప్పుడు ఓపెన్ ఛాలెంజ్కి వెళ్తాం. అప్పుడు ఉన్న వాళ్ళంతా ఇది తినాలని పోటీ పడతారు. ఒక మంచి ఆహారాన్ని ఎవడైనా ఎంతనైనా పెట్టుకుంటాడు. అదే అందరు రైతులు చేసుకున్నారు అనుకోవచ్చు, లిమిటెడ్గా చేద్దాం, మనం ముగ్గురినే టార్గెట్ చేద్దాం, స్వచ్ఛమైన ఆహారం తిద్దాం. ఇక్కడ నేల పాడవట్లేదు, ప్రతి జీవి బ్రహ్మాండంగా బతుకుతుంది ఇక్కడ. మీరు చూస్తే మేము చెక్కతప్పుడు కూడా ఇది ఎట్లా చేసుకున్నామంటే తాడు కట్టుకొని చెక్కేటప్పుడు ఆ ఎర్రలు కట్ అవుతుంటే చాలా బాధపడ్డాం. అది రైతుకే తెలుస్తుంది ఆ బాధ, ఇట్లా కట్ కట్ అయిపోయి రెండు తుకుడలు అయిపోయి కొట్టుకుంటుంటే. అందుకని నేనేమంటానంటే అసలు దున్నడం ఎందుకు, వన్స్ చేసినాం బెడ్డు. ఇప్పుడు మనం ఎప్పుడు ఇంట్లోనే నడుస్తాం. ఇప్పుడు నా మొక్క ఈడుంది, ఈడ చూసుకుంటా, అటు వచ్చి ఆ మొక్క చూసుకుంటా, ఇది చాప్ చేసుకుంటా, ఈడేస్తా. ఇప్పుడు నేను ఒకసారి చాప్ చేసినప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది దాన్ని మళ్ళీ కోలుకోనికే. పోనీ పెరిగినా ఏమవుతుంది, మళ్ళీ బెడ్కే ఇస్తుంది. మేము మేము ముగ్గురమే వేస్తాం. అది ఇది బ్రహ్మాండంగా. ఇప్పుడు ఒక బెడ్ మనం రా ఒక ప్రణాళిక అనుకుంటాం, ఈరోజు ఈ బెడ్ చేయాలి, టమాటా నారు పెరిగింది, ఈ దీని మీదనే ఫోకస్ చేస్తాం. అంతా చెక్కుకుంటాం, నీట్గా చేసుకొని దాని దగ్గర పెట్టుకొని వేస్తాం. ఆడ చెప్పినట్టు అనేక పురుగులు వస్తాయి, ఇవన్నీ తింటాయి, దాన్ని వదిలేస్తాయి. ఏదైనా అందుబాటులో దగ్గరున్నదే తింటాడు, మీదకెక్కి ఎవడు తింటాడు? తిన అట్లా నేను పచ్చిమిర్చి చెట్టు మీద చూపిస్తా, మూడు వందల అరవై ఐదు రోజులు వస్తుంది. ఇరవై రకాల కెమికల్ వాడుతున్నారుగా, అత్యంత డేంజర్ ఏదన్నా ఉందంటే మిర్చి. ఇక్కడ బ్రహ్మాండంగా వండుతుంది. ఇలాంటిది కొట్టం. అప్పుడు రేటు పెడతాడు, సరే మీకు వంద కిలోలు వచ్చింది, నాకు ఇరవై కిలోలు వచ్చిన నా రేటు నాకు వస్తుంది కదా, మీకంటే ఎక్కువ వస్తుంది కదా, నేను ఎంత ఖర్చు పెడుతున్నా? రూపాయి ఖర్చు పెట్టట్లే. ముందు మనం ఏంటంటే ప్రయోగాలు అయితే కొద్దో గొప్ప చేయాలి కదా. మనం ముందే డౌట్ పడుకుంటా ఇది వస్తుందా, ఇది మొలుస్తుందా అంటే ప్రయోగం చేస్తే కదా తెలిసేది. ఎందుకు రాదు? మీరు మనస్ఫూర్తిగా పెట్టి ఇక్కడ ఏంటంటే పాజిటివ్ వైబ్రేషన్ ఉంటాయి, అన్ని జీవులు మీకు ఆశీర్వదిస్తాయి. ఎందుకంటే అందరినీ బతకనిస్తున్నాం. వ్యవసాయం అంటే ఏంది? సాయం చేయడం. ఎవరికి సాయం చేస్తున్నాం చెప్పండి? తిన్నోనికి సాయం చేస్తున్నామా? లేదు. పురుగులు చచ్చిపోయినాయి, వాతావరణం పాడైపోయింది, దేనికి సాయం చేయట్లే. పూర్వీకులు ఏం చేశారు? సాయం చేసిరు వాళ్ళు. అంటే నేను అట్లా అనట్లే, మనకు దోచి అంటే మనల్ని ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. మనం కష్టపడి వండిస్తాము. ఎంత ఇప్పుడు జీతాలు ఎంత పెరిగినా కొత్తిమీర మాత్రం పది రూపాయలకు రెండు రావాలి.
ఎట్లొస్తుంది? ఇప్పుడు మనం గడ్డి మందు కొట్టకుండా పండించినాం అనుకో, లేబర్ కాస్ట్ నాలుగు వందలు ఉంది ఇక్కడ, నాలుగు వందల నుంచి మగవాళ్ళకైతే ఏడు వందలు ఉంది. ఏడు వందలు పెట్టి నేను చేసింది అనుకోని నేను పది రూపాయలకి ఇస్తా, ఆ లేబర్ పైసలన్నీ ఇస్తానా? నేను బతుకుడు దేవుడు ఎరుగు, అవునా కాదా? ఇక్కడ వినియోగదారుడు కూడా రైతు దగ్గర రావాలి, మాట్లాడాలి. బాబు నేను కూడా బతకాలి, నేను డాక్టర్ కావచ్చు, యాక్టర్ కావచ్చు, ఎవడన్నా కావచ్చు, నేను కూడా బతకాలి, నువ్వు మంచిగా పండిస్తే నేను బతుకుతా, నీకు రేటు ఇస్తా అంటే మనం ఎందుకు పండియం? మనకు అవసరమా ఏమి కొట్టడం అవన్నీ? అట్లా చిన్నగా చేద్దాం కొంతనే. ఇప్పుడు మీ ఇంటి మందం చేసుకోండి, మీకు మంచిగా అనిపించినాక ఒక నలుగురికి చేయండి.
అంటే వాటికి ఏమన్నా చిన్న చీడ లాంటిది ఏమన్నా వస్తే ఏమన్నా స్ప్రే చేస్తారా? కషాయాలు లాంటివి కానీ ఆవుమూత్రం కానీ.
అవును. అయితే ఇప్పుడు నేనేమంటాను, మక్కేసిర్రు ఎవరన్నా, మక్కలు వేస్తారు, మక్కలు వేస్తే మోగి దుల్చి పురుగు కొడుతుంది చాలా మటుకు. మనం ఏం చేస్తాం, గుళికలు ఏదో వేస్తాం. మేమేం చేస్తామంటే ఒక మగ్గు తీసుకుంటాం, మెత్తటి మట్టి అందులో పోస్తాం, అందులో పోసుకుంటూ పోతాం, మోగిలో పోస్తాం కదా, పోగానే అది దాంతోపాటు తింటుంది. తిన్నాక ఈ చిన్న జీవులకు లివర్ ఉండదు, ఆ మట్టి తినగానే విషంగా మారి అది చచ్చిపోతుంది, రూపాయి ఖర్చు లేదు.
సివిఆర్ మెథడ్, సివిఆర్
ఆ సివిఆర్ గారు అంటే ఇట్లా ఇట్లా మనము పైసలు పెట్టకుండా ఎన్నో చేసుకోవచ్చు. మాకు ఇప్పుడు ఆ బెండ చెట్టు ఉంది చూడండి, ఎంత బాగుందో, ఈ సొర చెట్టు ఉంది. సాధ్యమైనంత ఇక్కడ ఏంటంటే ఒక మంచి బ్యాక్టీరియా కంట్రోల్ చేస్తుంది, దాదాపు అదే అదే చూసుకుంటుంది, మనకంటే ఎక్కువ అది ఉంటుంది. మీరు ఎంతసేపు చేస్తారు? పొద్దున ఆరు నుంచి పన్నెండు గంటలు చేస్తారు, అవి ఇరవై నాలుగు గంటలు చేస్తాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు కింద నడుస్తూనే ఉంటాయి. ఒక్క ఎర్త్వాము పదిహేను ఫీట్లు కిందికేంచి పోకుండా ఆ రంధ్రాన్ని అట్లనే నిలబెడుతుంది, కెమికల్ వదిలి, పడ్డ నీళ్ళు ఇళ్ళనే ఇనికేటట్టు. మళ్ళా చెడు మట్టిని ఏదైనా కెమికల్ ఉంటే దాన్ని తీసేస్తుంది ఎర్త్వామ్, అంత అద్భుతం అది. మీరు ఒక్కసారి దున్నితే లాక్ అయిపోతుంది,
ఖతమైపోతుంది.
లోపల ఉన్న పోషకాలను కూడా తీసుకొస్తుంది.
అందరు ట్రాక్టర్లు వచ్చేసి ఇప్పుడు మొత్తం ట్రాక్టర్లు దించి మొత్తం భూసారాన్ని మొత్తం చంపేస్తున్నారు.
పోతుంది. అవునవును పోతుంది. ఇక్కడ మా ఉద్దేశము పంట కాదు, నేలను ఎంత అద్భుతం చేయాలన్నదే మాది. అది అయినాక ఆటోమేటిక్గా మీకు వద్దని ఇత్తనం ఇట్లా పడేసి తీసుకోవచ్చు. అంటే భావితరాలకు కూడా మనం భూమిని అంటే మంచి పండే విధానంగా వదులుతున్నాం. అట్లా చేస్తే పదిహేను ఏళ్ళలో మొత్తం క్లోజ్ అవుతుంది.
ఇప్పుడు ఈ మునగ క్రాప్ తీసుకోవడానికే కదా?
ఇది కాదు చాప్ అండ్ డ్రాప్, ఇది ఇదంతా చాప్ అండ్ డ్రాప్.
ఓకే.
ఇంకొక పద్ధతి ఏం చేయొచ్చు అంటే గ్లైర్సీడియా కూడా ఒక టెన్ ఫీట్ చేస్తాం, ఒక లైన్, మూడు లైన్లకు ఒక టెన్ లైట్ చేసి దానికి ఒక కర్ర వేస్తాం, కర్రేసి తీగజాతి వారిస్తాం ఇక్కడే ఇట్లా.
ఈ సైడ్ కొంత
అంటే మనం ఎన్నో
ఓన్నా ఓన్నా కొద్దిగా ఆగి, నువ్వు తొక్కకు అక్కడ తొక్క అట్లా పోకు.
బెడ్ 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 పానమ్మనది అట్లా
జయపాల్ ఎక్కిండని
బెడ్ బిడ్డ మరి
అంటే అట్లా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు దీనికి కూడా బీరకాయ ఎక్కించినాం లాస్ట్ టైం. ఇవన్నీ పక్షులకు రాజ్బెర్రీ బ్రహ్మాండంగా వస్తాయి. ఇప్పుడు మీరు కింద చూస్తే ఒక వంద వంద ఇరవై పక్షులు ఉంటాయి, అవి తిని అక్కడి నుంచి చూస్తాయి. ఇప్పుడు ఇప్పుడు మనం కూడా వరి వేస్తాం కదా, వరి వేసినప్పుడు ఏ పట్టి పిట్ట నిలవడానికి చోటు ఉండదు చూడండి. ఇప్పుడు నేను మధ్యలో పార్టీషన్ చేసి ఆడ చూసి అబ్జర్వ్ చేస్తాను, దాని సరౌండింగ్లో చూసి తింటుంది. వెనకట అట్లా ఉంటుండే, ఇప్పుడు లేవు. ఇప్పుడు దీని మీద వాళ్తుంది, ఇక్కడ పురుగుని తినేస్తుంది.
అయితే చైనా వాడు ఏం చేసి అదే చైనా వాడు ఏం చేసిండు, ఇట్లనే పురుగులు తింటుందని అన్నీ చంపేసిండు పిట్టలను. తీసి కోసి చూస్తే పురుగులు ఎక్కువ ఉన్నాయి అందులో. అదే నిదర్శనం కదా అది.
దిగుబడి కూడా తగ్గింది వాళ్ళ.
దిగుబడి తగ్గింది. అట్లా అట్లా
అంటే మనం డబ్బులు తీస్తామని ఎవరో ప్రశ్న అడిగినరు. మనం డబ్బులు ఖర్చు తక్కువ పెడితే కూడా డబ్బులు తీసినట్టే కదా అన్నది ఒకటి
మిగిలినట్టేగా మిగిలినట్టేగా
మీరు లక్ష ఖర్చు పెట్టి లక్ష ఐదు వేలు తీసిర్రు అనుకో, లాభం ఏముంది?
ఆలోచించుకోవాలి మనం.
గట్టినే ఉంది పరిస్థితి.
అదే ఐదు వేలు తీసుకుంటే అయిపోయాయి కదా.
అదే పదివేలు వచ్చింది అనుకో నీ పద్ధతిలో పదివేలు వస్తుంది భూమి.
ఏం ఎఫెక్ట్?
అంటే ఇందులో ఇంకోటి విషయం ఏంటంటే రాను రాను దిగుబడి విపరీతంగా పెరుగుతుంది, తగ్గది. ఎవ్రీ ఇయర్ పెరుక్కుంటూ పోతుంది. అంటే ఫస్ట్ భూమికి ఏమి ఇస్తురు అనేది ఇంపార్టెంట్. మనం ఎంతసేపు నాకొస్తలే భూమిని తిట్టడం అది తప్పు. మనం ఏమి ఇస్తున్నాం అనేది వెనకటి వాళ్ళు అట్లనే ఇచ్చుకుంటగా తీసింది.
అన్న ఒక విషయం అన్న, ఇప్పుడు పాడి పాడి మళ్ళీ పంట అంటున్నాం కదా, ఇక్కడ మనకు పాడి అనేది అనుసంధానం అవుతలేదు కదా.
ఫైవ్ లేయర్
అడవిలో అయితలేదుగా,
అడవిలో అన్న జీవరాశులు అన్నీ ఉంటాయి కదా, అన్ని తిరుగుతాయి అన్న.
ఈడ కూడా ఉంటాయిగా, ఈడ కూడా ఉంటాయి.
నేను అనేది ఇప్పుడు ఆవు అనేది ఉమ్, పక్కకు పట్టించి
అంటే ఇప్పుడు మీరు ఆవును సాకుతున్నారు కదా!
పాడి అంటే ఆవు ఒక్కటే కాదు కదా అంటున్నారు ఆయన.
అహా!
అట్లా
లేదు. ఇప్పుడు మీరు ఆవును సాకుతున్నారు.
ఇప్పుడు ఆవును బేస్ చేసుకుంటున్నా నేను, జీవామృతం మందమే చూసుకుంటున్నా.
అంతే.
ఆ! అదే.
ఇప్పుడు అదేమవుతుందంటే ఒక బ్యాక్టీరియా ఒక మూడేళ్ళ వరకు ఇక్కడ ఒక మంచి బ్యాక్టీరియా డెవలప్ చేయాలి.
అది దేనికి వాడుతున్నారు?
అంటే ఆ జీవామృతం సరిపోతుంది, మూడేళ్ళు చేస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఆ జీవామృతంలో కూడా అడవిల మట్టి, మనిషి ప్రమేయం లేని అడవి మట్టి తీసుకుంటే ఆ అడవిని ఒక అద్భుతమైన బ్యాక్టీరియా బతికిస్తుంది. ఆ మట్టిని మీరు జీవామృతంలో కలుపుకొని వేస్తే కోటాను కోట్లు అభివృద్ధి అవుతాయి బ్యాక్టీరియా.
బ్యాక్టీరియా
అది చల్లుకుంటే సరిపోతుంది. పాడి పంట ఉండే ఇప్పుడు ఒక అప్పుడున్న పద్ధతులు ఇంకా మంచిగా ఎందుకు చేయకూడదు?
అదేనా?
డెవలప్ అయితే కావాలి అన్ని రంగాలు. సైకిల్ మీద పోతలేంగా, ఇప్పుడు రాకెట్లో పోతున్నాం, అభివృద్ధి అయినాం, మళ్ళీ ఎందుకే ఇల్లు ఎందుకు అవుతలేం? ఇప్పుడు నేను ఆవు వచ్చింది అనుకో, సపోజ్ ఇది దొక్కింది, ప్రెస్ అవుతుంది కదా, దాని ప్లేస్ దానికి ఇద్దాం.
ఉమ్.
మేము హాఫ్ ఎకర్ ఇచ్చినాము, అందులో తిరుగుతుంది, దానికి ఇల్లు ఉంది, నేను ఇస్తున్నా మనస్ఫూర్తిగా, ఏం కావాలి మంచి కంప్లీట్ పెడతా, అన్నీ చూస్తా. అంతేగాని దాన్ని తీసుకొచ్చి ఇక్కడ దొక్కుతా అంటే కుదరదు.
కాదు,
ప్రసాద్ ఫైవ్ లేయర్
ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలి.
అహా! దాన్ని దాన్ని మ పేడ, మూత్రం దేనికి వాడతారు?
టైం వర్షం పడితే కష్టం.
వర్మి కంపోస్ట్ వాడతారా? ఓన్లీ వా
జీవామృతం ఓన్లీ
ఓన్లీ జీవామృతం, ఘనజీవామృతం.
మొదటి మూడు సంవత్సరాలు వాడతానని
అన్ని పంటలకు వాడతారా?
వాడతాం.
చెప్పారు ఆయన ఆల్రెడీ.
ఉమ్.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.